Telangana చరిత్రలో ఒక దుర్దినం. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఒక ఎమ్మెల్యే గారి మీద తెలంగాణ ముద్దుబిడ్డ హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారి మీద, వారి నివాసం మీద పట్టపగలే వందల మంది పోలీసులు చూస్తుండగానే ఈ అరికపూడి గాంధీ అనే ఎమ్మెల్యే ఇంకా వందల మంది గూండాలు ఈరోజు దాడి చేసిండ్రు. దాడి కాదు ఇది, అతన్ని చంపడానికి ప్రయత్నం చేసిండ్రు. ఇది హండ్రెడ్ పర్సెంట్ హత్యాయత్నం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అప్రజాస్వామికమైన విధానాలను, అసెంబ్లీ సాక్షిగా వీళ్ళు చేస్తున్న దుర్మార్గాలను, చట్టాన్ని ఉల్లంఘిస్తున్న, అడుగడుగునా చట్టాన్ని ఉల్లంఘిస్తున్న పరిస్థితిని ప్రతిరోజు కూడా మరి పెద్దలు మాజీ మంత్రి హరీష్ రావు గారు, అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారు, గంగుల కమలాకర్ గారు, మరెందరో మంది ఎమ్మెల్యేలు, అస వివేకానంద్ గౌడ్ గారు, ఎందరో మంది ఎమ్మెల్యే సాక్షిగా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చట్టాన్ని ఉల్లంఘించకుండా ప్రశ్నిస్తుంటే ఈరోజు ఘోరంగా పట్టపగలే దాడి చేసిండ్రు ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారి మీద. మీరు ఒక్కసారి ఆలోచించండి సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ మీద. నిన్న పాడి కౌశిక్ రెడ్డి గారు తెలంగాణ భవన్ వేదికగా వారు ఏమన్నారు? అరికపూడి గాంధీ గారు, నేను ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నా, నాకు కప్పింది అది పార్టీ కండువా కాదు దేవుని కండువా అని చెప్పి చెప్పినందుకు పాడి కౌశిక్ రెడ్డి గారు రాజ్యాంగబద్ధంగా నేను మరి నేను మీరు బీఆర్ఎస్లో ఉంటారంటున్నారు కాబట్టి నేను మీ గృహానికి వచ్చి మీకు కండువా కప్పి ఇద్దరం కలిసి మరి పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారి దగ్గరికి పోతామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాను. ఆ స్టేట్మెంట్ చూసిన పోలీసులు మరి ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి గారిని గృహ నిర్బంధంలో పెట్టిండ్రు ఏడు గంటలకు. అక్కడ అరికపూడి గాంధీ గారు కూకట్పల్లి నిజాంపేట దగ్గర ఉంటారు. ఆయన దగ్గర కూడా బందోబస్తు పెట్టాలి కదా. మరి ఆయన దగ్గర బందోబస్తు పెట్టకుండా అక్కడ అతన్ని హౌస్ అరెస్ట్ చేయాలి కదా. ఇక్కడనేమో ఒక ఎమ్మెల్యే గారినేమో బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారినేమో హౌస్ అరెస్ట్ చేసిండ్రు, అక్కడనేమో ఆయనకు ఫ్రీడమ్ ఇచ్చిండ్రు. అతన్ని పోలీసులే సాక్షిగా ఇక్కడికి తీసుకొని వచ్చి దాదాపుగా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది, ఒకటి కాదు రెండు కాదు, నిజాంపేట నుండి మరి ఇక్కడి దాకా ఈ కొండాపూర్ దాకా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుంటే మరి పోలీసులకు తెలియదా? ఇక్కడ ఉంటే స్పెషల్ బ్రాంచ్ పోలీసులకు తెలియదా? ఇక్కడ సిఐకి తెలియదా? లా అండ్ ఆర్డర్కి తెలియదా? ఇక్కడ ఏసీపీకి తెలియదా? లేకపోతే డీసీపీకి తెలియదా? లేకపోతే కమిషనర్ పోలీసుకి తెలియదా? డీజీపీకి తెలియదా?
వీళ్ళందరికీ తెలుసు ఈ విషయం. మరి వస్తుంటే మరి కనీసం ఆపాలి కదా, అక్కడన్నా ఆపాలి, ఇంకా లేకపోతే హైటెక్ సిటీ దగ్గర ఆపాలి, ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఆపాలి. మీకు మధ్యలో ఎన్ని పోలీస్ స్టేషన్ లేవు, ఎన్ని ట్రాఫిక్ సిగ్నల్స్ లేవు. ఇక్కడ ఆపకుండా ఇంటి దగ్గరికి తీసుకొచ్చి, మరి ఇది గేటెడ్ కమ్యూనిటీ, గేటెడ్ కమ్యూనిటీలో సెక్యూరిటీ గేట్ ఉంటుంది, అక్కడ ఆపాలిగా. మీరు ఎన్ని అన్ని వ్యాన్లు పెట్టుకున్నారు, అన్ని బస్సులు పెట్టుకున్నారు, అన్ని పోలీస్ పెట్రోల్ వెహికల్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ ఉన్నప్పుడు మరి అక్కడ అంతమంది దుండగులు వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గారిని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే ఎందుకు ఆపలేకపోయినరు? ఇదంతా పక్కా సీఎం కార్యాలయంలోనే దీనికి మొత్తం కూడా ప్లాన్ జరిగింది. తప్పకుండా ఈ రాజ్యాంగబద్ధంగా ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుర్మార్గాలను ప్రశ్నిస్తుంటే దిక్కుతోచక అక్కసుతోని ఇవాళ ప్రశ్నించే గొంతుకలు, తెలంగాణ గొంతుకలు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ప్రతినిధులైన ఈ గొంతుకలు, తెలంగాణ సంస్కృతిని కాపాడిన ఈ గొంతుకలను ఇలా గొంతులు నొక్కేయాలని, ఈ ఇంట్లో మరి ఒక గౌరవ ఎమ్మెల్యేను మరి చంపాలని చెప్పేసి ఇవాళ అరికపూడి గాంధీ అంతమంది గుండాలు పోలీసు వాళ్ళ సాక్షిగా వచ్చిండ్రు. ఎక్కడ పోయారు మరి పోలీసు వాళ్ళు? ఇలా లాఠీచార్జ్ చేయొచ్చుగా పోలీసు వాళ్ళు, ఎందుకు చేయలే మరి? ఎందుకు వాళ్ళందరినీ ప్రివెంటివ్ అరెస్ట్ చేయలేదు? ఒక ఎమ్మెల్యేని ఎందుకు చేయలేదు? ఆయన వెంబడి వచ్చిన గుండాగాలను ఎందుకు చేయలేదు? అంటే తప్పకుండా ఇది ప్లాన్ ప్రకారమే. మీరు ఫ్రీగా ఉండండి, మీరు ఏమైనా చేసుకోవచ్చండి. వాళ్ళకేమో రెడ్ కార్పెట్ welcome ఇచ్చిండ్రు, బాధితుడినేమో వందల మంది పోలీసులు ఇక్కడ నిర్బంధించిండ్రు. ఇదంతా రాష్ట్రంలో హోంమంత్రి ఎవరు? ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే ఇవాళ పోలీసులు ఈయనకు గ్రీన్ ఛానల్ ఎంట్రీ ఇచ్చిండ్రు. అందుకొరకే ఇవాళ అరికపూడి గాంధీ గారు ఆయన వెంబడున్న దుండగ దుండగులందరూ కూడా వచ్చి ఇవాళ కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేసిండ్రు. ఇది ఈ రోజు ప్రజాస్వామ్యం సిగ్గుతో తల వంచుకునే రోజు ఈ రోజు వచ్చింది. దీన్ని పూర్తిగా మరి పూర్తిగా పరిశోధించాలి. తప్పకుండా ఆ ఎమ్మెల్యేను మరి త్రీ not seven కింద బుక్ చేయాలి. అక్కడ వచ్చిన వాళ్ళందరినీ కూడా బుక్ చేయాలి. ఈ అరికపూడి గాంధీ ఆయన వచ్చిన గుండాలందరి మీద కూడా పీడీ యాక్ట్ పెట్టి ఇవాళ మరి జైల్లో పెట్టాల్సి అంతవరకు మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఊకోదని చెప్పేసి ఈ సందర్భంగా మరి చెప్తూ.